No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఈ కనిపించే బ్రీడింగ్ యూనిట్ అండి. ఈ కనిపించే అబ్రాస్ కోడి పుంజండి. ఇది భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన పుంజండి. అట్లాగే డబల్ బాడీ కలిగిందండి ఇది కూడా. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా, 50Kకి వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ మనకు చెప్తున్నారండి. దీనికి వచ్చిన గుడ్లు అండి. అట్లాగే ఒక 30 గుడ్లు బ్రదర్ దగ్గర అమ్మకానికి ఉన్నాయంటండి. ఈ కనిపించే పెట్టెలకి, పెరు క్రాస్ పెట్టెలు, అట్లాగే భీమవరం జాతి పెట్టెలకు వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర 30 గుడ్లు అమ్మకానికి ఉన్నాయంటండి. ఈ 30 గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ 150 రూపాయలుగా చెప్తున్నారండి. ఆయన పేరు రాజు గారండి. అడ్రస్ పొన్నూరు, పొన్నూరుగా తెలియజేశారండి మనకు. ఈ గుడ్లకు ఆంధ్ర, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ స్క్రీన్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు రాజు గారు, అడ్రస్ వచ్చి పొన్నూరుగా తెలియజేశారండి మనకు. అట్లాగే ఇందులో భీమవరం జాతి పెట్టెలు డబల్ బాడీ కలిగినవి, అట్లాగే పెరు క్రాస్ పెట్టెలు, ఇందాక మీరు చూసిన అబ్రాస్ కోడి పుంజు, కనిపించే అబ్రాస్ కోడి పుంజండి. వీటికి వచ్చిన గుడ్లుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన గుడ్లు. ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన గుడ్లు అమ్మకానికి ఉన్నాయని బ్రదర్ తెలియజేస్తున్నారండి. మొత్తం 30 గుడ్లు ఉన్నాయంటండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ కేవలం 150 రూపాయలకి ఇస్తామని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఆయన పేరు రాజు గారు, అడ్రస్ పొన్నూరు అండి. ఈ పుంజు ఏదైతే మీరు అబ్రాస్ పుంజు చూస్తున్నారో అది 50Kకి 50,000కు వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఇది మంచి quality and heavy size double body కలిగిన కోడి పుంజుగా కూడా, హెవీ బోన్కి సంబంధించిన పుంజుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. బ్రీడింగ్ క్వాలిటీ, ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన గుడ్లు మాత్రమే బ్రదర్ దగ్గర అమ్మకానికి ఉన్నాయని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. చూసి కావాల్సి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చండి. గుడ్లకు బ్రదర్ ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమన్నారండి. Okay friends, bye friends, thank you friends.